గౌతమ్కి మంగళవారం అంటే చాలా ఇష్టం. ఎందుకో తెలుసా? తనకిష్టమైన ఆహారం పులిహోర ఇచ్చే రోజది. భవ్యకి ఇష్టమైన రోజు సోమవారం. ఎందుకంటే ఆ రోజు మధ్యాహ్న భోజనంలో తనకెంతో ఇష్టమైన పొంగలిస్తారు. ఇక ఈ చిన్ని మల్లయోధుడి కండలు చూశారా? ప్రతిరోజు స్కూల్లో ఇచ్చే గుడ్లను తప్పకుండా తింటాడు.
ఇంతకు ముందు మధ్యాహ్న భోజనం పేరుకి మాత్రమే, బలం లేదు, రుచి లేదు. కానీ ఇప్పుడు మా జగన్ మావయ్య వచ్చాక రుచితో పాటు అన్ని పోషకాలున్న భోజనం పెడుతున్నారు.
మధ్యాహ్న భోజనంలో పదిహేను వెరైటీలతో పిల్లలకు సంపూర్ణ పోషకాహారాన్ని అందిస్తున్నారు. ఐదు రోజులు గుడ్లు, వేరుశనగ చిక్కి, మూడు రోజులు రాగిజావ ఇస్తారు. హాజరు శాతాన్ని గతంలో కంటే ఎక్కువగా ఉండేలా చూసేందుకు జగనన్న మొత్తం నాలుగు వేల నాలుగు వందల పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు చేశారు.
మా నమ్మకం నువ్వే జగన్.